శ్రీమాత్రే నమః. మార్గశిర మాసంలో మొదటి శనివారం కదండి రేపు. ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేసుకుంటే ఇంట్లో పిల్లలు కానుంచి పెద్దల వరకు అందరూ ఆయు ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో ఇల్లు నిండుగా కలకలలాడుతూ ఉంటుందన్నమాట. ఒక కింద పడిన రావి ఆకుని తీసుకొచ్చుకొని చెట్టుకున్నదైతే శనివారం రోజు అస్సలు కొయ్యకూడదు అనమాట అండి. సో సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపైన రావి ఆకుని తీసుకొచ్చుకొని లక్ష్మీదేవి మంత్రం బీజాక్షరం ఓం శ్రీ అని రాసి ఆ గంధంతో ఆయువు ఆరోగ్యం అనేది రాసుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టుకున్న తర్వాత పూజ అంతా ఆచరించి రావి ఆకుకి కూడా ధూపాన్ని హారతిని సమర్పించి అక్షింతలు పుష్పాలు సమర్పించి అమ్మవారి ఫోటో ముందు ఆ రావి ఆకుని పెట్టి మనము ఆయు ఆరోగ్యంగా ఉండాలి, మాకు ఆయు ఆరోగ్యాలని ప్రాప్తించు తల్లి అని మనసారా వేడుకోవాలండి. మనము ఆరోగ్యంగా ఉంటేనే కదండి ఇల్లు శుచి శుభ్రంగా పెట్టుకుంటాము, బయటికి వెళ్ళి కూడా పని పాట అనేది చేసుకొని నాలుగు డబ్బులు అనేది సంపాదించుకుంటాము. ఆరోగ్యంగా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది.